Right, okay, right.
అదే అక్క, నేను చూసి నువ్వే ఇక. ఆన్ అయిందా?
రాంగ్.
రాంగ్ అట మళ్ళా అంత నువ్వు.
మళ్ళా.
ఏం లేదు, వాటికి జరుపుడే ఈమె పరిశాన్ అవుతుంది.
రాంగ్.
అటు పక్కకు మళ్ళీ వెనక నువ్వు జరుపు.
అయిపోయింది. ఎవరికి కాల్చేటోళ్ళకి వస్తుంది అది.
రావాల అంటే లాస్ట్.
పో మళ్ళా పో. నువ్వు పో గంతే.
రాంగ్.
రాంగట అయిపోయింది, అయిపోయింది మళ్ళీ. పోయిగా.
సీసాలు తిప్పాలి.
తిప్పాలి గంతే, ఆడుకోవాలి ఆడ ఆట.
ఏమో నాకేం ఇలా
రాంగ్.
రాంగేనట.
మళ్ళీ ఎట్లా తిప్పాలి?
జరుపు, ఇటు తిప్పు, అట్లా తిప్పు.
ఏం తిప్పాలా?
నీకు ఎట్లా జరుపు.
తిప్పు ఏటో. ఏవో నువ్వు కూడా పో. అరే ఆగట.
రాంగ్.
రాంగ్.
రాంగ్, రాంగే.
జరుపు, అటు పో, అటు.
అమ్మాయి.
ఏం కథ?
ఇది రాంగ్.
రాంగేనా?
మళ్ళీ ఫస్ట్ జరుపు.
అయ్యో, ఏం కథ? రాంగు. ఎన్ని తల తిప్పుదా కాదు సాధన అవుతారు.
రాంగ్.
నువ్వు మళ్ళీ ఫస్ట్.
రాంగ్.
ఇంకా నువ్వు మళ్ళా దా, నువ్వు మళ్ళా.
ఇటు నుంచి తిప్పుకోవచ్చలే.
రాంగ్.
మరి ఇంతమంది ఫెయిల్ అవుతాను నేను.
ఇక పాస్ అయ్యేది ఇప్పుడు ఎప్పుడు?
అక్కడ అయితేనే అక్క, మరి అయితేనే. రాంగ్.
రాంగ్.
రాంగ్. పెడతా పెడతా అంటే అవుతుంది అక్కడ రాంగ్.
మీకు ఆలోచన వస్తుంది కదా, మీరు ఫస్ట్ ఎట్లా పెడతారు ఎట్లా పెడతారు అని.
రైట్.
ఆమెకు అర్థం కాదు. ఏమొచ్చింది? Coca Cola Sprite
Coca Sprite. Sprite అయితే స్ప్రైట్ ఏదైనా. మళ్ళీ నువ్వు ఆఫ్ చేశారు.
మళ్ళీ నేనా?
నేను వస్తున్నా కదా సార్. ఇంకో నువ్వే.
రాంగ్.
జరా, ఆగు.
మనం అట్లా చూస్తాను గింతే కదా తీయచ్చు కదా అని మనం అనుకుంటాం.
చీమ కొడతా.
రాంగ్.
దా, మళ్ళీ ఎవరు దా, లాస్ట్ ఇంకా అక్కున్నది.
రాంగ్.
అయ్యో, అన్ని రాంగ్
నువ్వు
నువ్వు అక్క.
అన్ని రాంగే.
ఇప్పుడు ఒకరికైతే వచ్చింది కదా, రాంగ్ కాదు, పెట్టడం చూడాలన్నట్టు మీరు మైండ్తో ఆలోచించే గేమ్ అన్నట్టు.
రాంగ్.
ఏ రావు.
రైట్.
ఏయ్, చప్పట్లు అందరు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఏదో ఏదో ఒకటి అలా.
రేణుకకు ఒకటి వచ్చింది మళ్ళీ. ఇంతకుముందు కలక్కకు వచ్చింది, ఇప్పుడు రేణుకకు వచ్చింది.
ఇద్దరికి వచ్చింది.
చూసినా ఏమైందక్క?
ఏం కనపడుతుంది అందులో మరి?
రాదు అయితే ఇక్కడ పెట్టి నువ్వు ఉండవా?
అంటే మేము వచ్చిన కాడ లైన్.
ఇంకా చాలా ఏమున్నది?
నువ్వు ఆడవా?
మళ్ళీ వాళ్ళు తిప్పు.
నిలబడరా, నువ్వు వెనక నిలబడు, నువ్వు కూడా నిలబడకు.
ఏ అవ్వ పెంపుడుకున్నామా?
రైట్.
ఏ, చూసినావా? నీకు ఒకటి వచ్చింది చూసినావా? ఆ? అట్లా.
కరెక్ట్ పెట్టింది.
ఆఫ్ చేసినా చూసినా అంతే అంటావా? సరే.
మన మరదలు ఆట
చేయవా? నువ్వు ఒకసారి చేయవా?
నువ్వే నువ్వే.
నేను చేస్తా కానీ మళ్ళీ ఒకసారి నువ్వు చేయవా అంటాను.
నేను కనపడుతున్నా.
రైట్.
అనిత కూడా వచ్చింది ఒకటే. ఇది రాధికకి రావాలి.
ఓకే. రైట్.
రాధికకి వచ్చింది.
అన్నీ అవుతాయి రాయి.
నా ఎవరున్నారు? ఒకరు అడుగుతున్నారా?
ఒక
అత్తమ్మే ఉన్నది ఇక అంతే మరి.
రైట్.
ఇప్పుడు ఏమైందక్క? ఆ? రాదు అని డిసప్పాయింట్ కావద్దు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చింది?
అత్తమ్మ.
తిప్పు. మార్చత్తమ్మా. మారు. మళ్ళీ అటుది అటుది తీయవా?
మార్చు నువ్వు మొత్తం మూడు ఎట్లా మారుస్తావు నీ ఇష్టం, నీ ఇష్టం ఉన్నట్టు మార్చు.
మధ్యలో మార్చలే.
రాంగ్.
మధ్యలో మారవలే.
తిప్పాలి.